లోపలికి వెళ్ళండి. స్పెషల్ ఆఫర్స్, ఓపెనింగ్ ఆఫర్స్
మా నమస్కారం. మేము సిఎంఆర్ షాపింగ్ మాల్ 41 షోరూమ్ ఈరోజు మియాపూర్ చౌరస్తాలో ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. మాది ఇది 41 బ్రాంచ్. ఇది ఆంధ్రాలో, తెలంగాణలో ఉన్నాయి. తెలంగాణలో వచ్చి మాది ఎనిమిదో బ్రాంచ్ ఇది. ఆంధ్రాలో వచ్చి 38వ బ్రాంచ్ ఇది. ధరలు కూడా రాయితీలు కూడా ఓపెన్ చేస్తున్నాం. అందరూ మా దగ్గర బంగారు ఆభరణాలు, సారీస్, చుడీదారు, western wear, kids, gents readymade, footwear అన్నీ ఉంటాయండి ఇక్కడ. మాదంతా ఏంటిది, ఆన్ ఎంఆర్పి లెస్ అమ్ముతున్నాం. మాది ఏముంది ఎంఆర్పి అంటే మీకు తెలుసు కదా. ఎంఆర్పి అంటే అసలు రేటు మీద మేము డిస్కౌంట్ అమ్ముతాం.
ఇప్పటికీ ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి? ఇంకెన్ని బ్రాంచ్లు ముందు ముందు ఓపెన్ చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు 41 బ్రాంచ్లు ఆల్రెడీ సక్సెస్ఫుల్ రన్నింగ్. 41 store, 42 running. అది అది జ్యువెలరీ షోరూమ్ ఉందండి మాది. ఇప్పుడు మియాపూర్ హైదరాబాద్లో వచ్చేప్పటికి ఇది ఐదో షోరూమ్. మాది హయత్ నగర్లో ఉంది, ఉప్పల్లో ఉంది, షాద్ నగర్లో ఉంది, బిహెచ్ఈఎల్లో ఉంది, మేడ్చల్లో ఉంది.
సార్, అంటే ఇప్పుడు దసరా సీజన్ వస్తుంది. దసరా, దివాళీ ఇవన్నీ పండగల సీజన్ కదా. మీరు కస్టమర్లకి ఎట్లాంటి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారా? ఎట్లా ఇస్తున్నారు?
చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ప్రతి వస్తువు చూసుకోండి, అసలు ధర కంటే మాకు తగ్గింపు 20%, 30% తగ్గించి ఉంటాం మా ఎంఆర్పీలో. ఆఖరికి బ్రాండెడ్ వస్తువులు కూడా మీద మీకు ఆఫర్లు ఉన్నాయి, తగ్గింపు ధరలు ఉన్నాయి. ఇదంతా ఫ్రెష్ స్టాక్ అండి ఇది. అదే లేటెస్ట్ స్టాక్. అన్ని ఊర్లలో, బొంబాయి, అహ్మదాబాద్, సూరత్, అన్ని ఊర్లలో మా సొంత ఆఫీసులు ఉన్నాయి. కొన్ని పట్టు చీరలు మా సొంత మగ్గాల మీద నేసి మేము అమ్ముతున్నాం. కొన్ని మా పాకురాలు ఉంటాయి, జెంట్స్ రెడీమేడ్స్, ఏది కిడ్స్ ఏది కలిపి మా డిజైనర్తో డెవలప్ చేయించి మేము తయారు చేసి సరసమైన ధరకు అమ్ముతున్నాం. సక్సెస్ మాది ఆంధ్రాలో ఇటు మాది ఎక్కడైనా సరే మాది సక్సెస్ఫుల్లీ రన్నింగ్ అవుతున్నాయి. ప్రజెంట్ ఇప్పుడు మియాపూర్ చేస్తున్నాం. ప్రజెంట్ మా దగ్గర 8,200 మంది పనిచేస్తున్నారు మా ఎంప్లాయీస్. ఓన్లీ టెక్స్టైల్ అది.
ఓకే సార్, ఇప్పుడు దసరా పండగ కదా, ఇప్పుడు మీరు స్టార్ట్ చేసిన దాదాపు ఒక 20 డేస్ ఉంటుంది. దసరాకి ఏమైనా ఆఫర్స్ ఇవ్వబోతున్నారా? కస్టమర్లకి మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
ఆఫర్స్ ఆల్రెడీ ప్రతిదీ వస్తువు మీద ఉందండి. మీరు ఏ వస్తువు తీసుకున్నా ఆ వస్తువు మీద ఆఫర్ ఉండాలి. ఆఫర్ లేని వస్తువు ఉండదు. ఒకటి రెండు ఐటమ్ ఉంటాయి కానీ ఆఫర్ అన్నిటి మీద, ఆఖరి ఈవెన్ ఫుట్వేర్ మీద కూడా ఆఫర్లు ఉన్నాయి. ఆఫర్ లేని వస్తువు ఏది కూడా లేదు.
అంటే తెలంగాణ
మా వినియోగదారు దాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే చెప్పండి, సిఎంఆర్ ఒక బ్రాండ్. అది బ్రాండ్ అంటే మాది అన్ని రకాలు ఉంటాయి మాకు. ఏంటిది, సరసమైన ధరలు లభిస్తాయి, మంచి క్వాలిటీ ఉంటుందండి. ఇదండి.